ఇప్పటికి కూడా అంతే. ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయినప్పుడు మేమందరూ కూడా అభ్యర్థిస్తే పదివేల క్యూసెక్కులన్నా కూడా కృష్ణా జలాలు మళ్లించడానికి తీసుకొని రావడానికి హంద్రీనీవా ద్వారా దాని సామర్థ్యాన్ని పెంచాలంటే ఆరు వేల రెండు వందల క్యూసెక్కులకు ఆ రోజు రెండు వేల ఇరవై ఒకటిలో అనుకున్నాం. జీవో కూడా ఇచ్చేసి అన్నాడు, కానీ పనులు మాత్రం ప్రారంభం కాలేదు. ఈరోజు మరొక మారు కూడా దాన్ని రెండు వేల రెండు వందల క్యూసెక్లు మాత్రమే వస్తున్న హంద్రీనీవా సామర్థ్యాన్ని మూడు వేల ఎనిమిది వందల యాభైకి మాత్రమే వేస్తున్నారు. నేను గతంలో కూడా ఈ ఆర్థిక శాఖ మంత్రుల వారికి కానీ ప్రభుత్వానికి కూడా లేఖ కూడా రాయడం జరిగింది. ఈ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఆర్థిక శాఖ మంత్రులు కేశవ్ గారికి కూడా ప్రత్యేకంగా కూడా ఫోన్ ద్వారా కూడా చెప్పడం జరిగింది. మూడు వేల ఎనిమిది వందల యాభై బదులు ఆరు వేల రెండు వందలకైనా సామర్థ్యంతో కూడా కాలువను విస్తరించండి, భవిష్యత్తులో రాయలసీమ ప్రాంతానికంతా ఉపయోగపడుతుంది. కేవలం మూడు వేల ఎనిమిది వందల యాభైతోనే ఉంటే అక్కడ పోలవరం ప్రాజెక్ట్ అయిన తర్వాత మనకు నీరు తీసుకొని రావాలన్నా కాదు కాబట్టి ఒకటే పారే ఆరు వేల రెండు వందలతో అయినా కూడా దాని సామర్థ్యాన్ని విస్తరించండి అంటే దానికి కూడా లేకుండా ఈరోజు మళ్ళీ కూడా మూడు వేల ఎనిమిది వందల యాభైకి మాత్రమే విస్తరించాలని చెప్పి ఒక నిర్ణయాన్ని కూడా తీసుకొని ముందుకు పోయే, అది కూడా పూర్తి కేటాయింపులు జరగలేదు ఈ బడ్జెట్లో. కేవలం అరకొర బడ్జెట్లో మాత్రం కేవలం నాలుగు వందల ఎనభై కోట్లు మాత్రమే ఈరోజు కూడా తీసుకొని రావడం కూడా జరిగింది. ఇలాగ అనేక రకాల ఈరోజు ఈ రాయలసీమకు అనేది కూడా తీవ్రమైన అన్యాయం జరుగుతుంది. గతంలో కూడా తిరుపతిలో కూడా ఒక కేంద్ర ప్రభుత్వం ఒక క్యాన్సర్ హాస్పిటల్ని కూడా ప్రత్యేకంగా ఇస్తే అప్పుడు ముఖ్యమంత్రిగా ఉన్న చంద్రబాబు నాయుడు గారు దాన్ని ఇంకో ప్రత్యేకంగా తీసుకోకుండా కోస్తా ప్రాంతానికి కూడా తరలించి కూడా ఆ రోజు కూడా చేయడం కూడా జరిగింది. ఇలాగ ప్రతి ఒక్క దంచి కూడా రాయలసీమకు అనేది కూడా పెద్ద ఎత్తున కూడా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయినప్పుడు ద్రోహం కూడా చేస్తూ ఉంది. ఈరోజు నేను ఒకటే అడుగుతున్నాను, ముఖ్యంగా భారతీయ జనతా పార్టీని కూడా, వాళ్ళు కూడా రాయలసీమకు అనేకమైన కూడా తీర్మానాలు కూడా చేయడం జరిగింది. మరీ ముఖ్యంగా ఈరోజు పార్లమెంటు సభ్యురాలు అలాగే బీజేపీ రాష్ట్ర అధ్యక్షురాలైనటువంటి పురంధేశ్వరి నాయకత్వంలో కూడా కర్నూలులో కూడా కర్నూలులో కూడా ఒక తీర్మానం కూడా పెద్ద సమావేశం ఏర్పాటు చేసి హైకోర్టు కర్నూలుకు రావాలని చెప్పి కూడా తీర్మానం చేయడం జరిగింది. ఈరోజు భాగస్వామ్యంగా ఉన్నారు భారతీయ జనతా పార్టీ కూడా ఇక్కడ రాష్ట్రంలో కూడా. కానీ ఈరోజు వారు ఏమాత్రం మాట్లాడుకోకుండా చంద్రబాబు నాయుడు గారు తీసుకున్న నిర్ణయానికి ఈ ప్రాంతానికి ద్రోహం చేస్తుంటే కూడా నోరు కూడా మెదపకుండా మౌనం పాటిస్తున్నారు. ఇది కూడా పెద్ద ఎత్తున కూడా భారతీయ జనతా పార్టీ చేసే ద్రోహం ఈ రాయలసీమకు.